నమస్తే, welcome to D Y news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
శ్రీశ్రీశ్రీ మాతా ఘట్టమ్మ దేవత స్థిర విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్న medak మాజీ ఎమ్మెల్యే జిల్లా పార్టీ అధ్యక్షురాలు ఎం పద్మ దేవేందర్ రెడ్డి గురువారం నాడు medak పట్టణంలో కొలిగడ్డ వీధిలోని శ్రీ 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 మాతా ఘట్టమ్మ దేవత స్థిర విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి అనంతరం ఆలయ అర్చకులు దేశాయిపేట లింగమూర్తి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం కోలిగడ్డ ముదిరాజ్ సంఘం అధ్యక్షులు చింతకుంట లచ్చయ్య, ముదిరాజ్ సంఘం నాయకులు ఇప్ప కిషన్, నాగులు, దుర్గాపతి, శివరాజు, రాంకిషన్, మల్లేశం, కిషన్, అంజయ్య, కుమార్, అరుణ్లు పద్మా దేవేందర్ రెడ్డిని శాల్వాతో సన్మానించి మెమెంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బట్టి జగపతి, మున్సిపల్ కౌన్సిలర్లు కృష్ణారెడ్డి, మామిళ్ల ఆంజనేయులు, ఆర్కే శ్రీనివాస్, జయరాజ్, మాజీ కౌన్సిలర్ రబ్బీ దివాకర్, నాయకులు ప్రభురెడ్డి, లింగారెడ్డి, గోపాల్, చంద్రశేఖర్, మోచి, కిషన్, అంజాగౌడ్, కిష్టయ్య, మోహన్, నవీన్, మల్లేశం, చందు, పాషా తదితరులు పాల్గొన్నారు.
ఘట్టమ్మ దేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి, నమస్కరోమి. జగదంబ.
అన్న అన్న అంజనా ఇటు ఇటు.